ఖమ్మం జిల్లాలో రైతు ఆత్మ‌హ‌త్య చేసుకోవడం అత్యంత బాధాకరమని తెలంగాణ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క అన్నారు. పుట్టింది బతకడానికి, చావడానికి కాదు. ఆత్మ‌హ‌త్య వెనుక ఎవరున్నారనే అంశంపై చాలా లోతుగా, అత్యంత పకడ్బందీగా దర్యాప్తు జరుగుతోందని, కారకులు ఎంతటి వారైనా వారిపై చట్ట ప్రకారం చర్యలు తీసుకోవడం జరుగుతుందని, రైతు ఆత్మ‌హ‌త్య వెనుక ఎవరున్నా ఉపేక్షించేది లేదని, విడిచిపెట్టడం జరగదని తెలంగాణ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క అన్నారు.
ఒక రైతు ఆత్మ‌హ‌త్య చేసుకోవటం చాలా బాధాకరమైనది. రైతే కాదు, అసలు ఏ మనిషి కూడా పుట్టింది బతకటానికి, చావటానికి కాదు. బతకటానికి కావాల్సినటువంటి మార్గాలన్నీ ఎత్తుకొని మనం ముందుకు పోయి పోవాలి తప్ప ఎవరు కూడా ఇట్లా ఇటువంటి ఆత్మ‌హ‌త్యలు చేసుకోవటం అనేది కరెక్ట్ కాదని ప్రగాఢంగా ఈ ప్రభుత్వం నమ్ముతుంది. అదే చెప్తా ఉంది. ఎవరు ప్రోత్సహించారు, ఎందుకు జరిగింది, ఎవరున్నారు దీని వెనుక అనేది చాలా స్పష్టంగా లోతుగా స్టడీ చేసి రిపోర్ట్ సబ్మిట్ చేయటమే కాదు, అలా అటువంటి ఎవరైనా ఉంటే చట్ట ప్రకారం కఠినంగా చర్యలు తీసుకోవాలని కూడా ఇప్పటికే ప్రభుత్వ పరంగా ఆదేశాలు ఇచ్చాం. ఎవరున్నా ఎవరిని ఉపేక్షించేది లేదు, వదిలిపెట్టేది కూడా లేదు. మనిషి ప్రాణం చాలా విలువైనది. అందరి గురించి ఆలోచించడమే మా ప్రభుత్వం యొక్క లక్ష్యం.